పైనుండి ఆకాశమే జై జైలు కొడుతున్నట్టు పూలవర్షం కురిపించిన వేళ కింద నుండి వేలాది మంది అభిమానుల యొక్క హోంకారంతో కొండపైన ఉన్న దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో కృష్ణమ్మ తల్లి నడిబొడ్డున కనీ విని ఎరుగని రీతిలో మాస్ మూల విరాట్ మన mega power star global star Ram Charan గారికి అయితే పట్టాభిషేకం జరిగింది. అక్షరాల రెండు వందల యాభై ఆరు అడుగుల అభిమానాన్ని అయితే మనం ఈ రోజు అయితే చూడగలిగాం. నిజంగా విజువల్స్ చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. దీనమ్మ మామూలుగా లేదనమాట. మాస్ ఓర మాస్. ఆ కటౌట్ ని చూసి ఫ్యాన్స్ అందరూ పూనకాలతో ఊగిపోతుంటే వాళ్ళ పూనకాన్ని పెంచే న్యూస్ అయితే మన దిల్ రాజు గారు అయితే చెప్పాడు. అదేంటయ్యా అంటే ఫ్యాన్స్ అందరూ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ అయితే జనవరి ఫస్ట్ న రెండు వేల ఇరవై ఐదులో అయితే మన ముందుకైతే రాబోతుంది. స్వయంగా దిల్ రాజు గారే ఈ విషయాన్ని అయితే కన్ఫర్మ్ అయితే చేశాడు. ఇంకా మామూలుగా ఉండదన్నమాట. వస్తున్నాడు mega power star global star Ram Charan వస్తున్నాడు. అదిరిపోయే ఓరమాస్ ట్రైలర్ కట్ అయితే మన గేమ్ చేంజర్ సినిమా కోసం అయితే రెడీ చేస్తున్నారంట. ఇదే కాకుండా మన పవన్ కళ్యాణ్ గారిని అయితే కలిసి game changer cinema pre release event కి అయితే ముఖ్య అతిథిగా ఆయన అయితే పిలవబోతున్నారంట. ఈ విషయం మనందరికీ తెలిసిందే ఆల్రెడీ. అయితే మనం రాజమండ్రి వెన్యూ అనుకున్నాం కదా, అయితే వెన్యూ అయితే చేంజ్ అయితే అవ్వచ్చు. అది విజయవాడ జరగవచ్చు, లేకపోతే అమరావతిలో కూడా జరగవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన డేట్ ప్రకారం అయితే మన game changer cinema pre release event అయితే జరిగిద్ది. ఇంకా ట్రైలర్ కి సంబంధించిన అప్డేట్ అయితే త్వరలోనే మన ముందుకైతే రాబోతుందంట. ఇవన్నీ కాదు కానీ ఈ రోజు కట్అవుట్ కి వాడిన పోస్టర్ త్వరగా దించండి సార్. సరే మరి ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ అనుకుంటున్నా. జనవరి ఫస్ట్ అయినా మన గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అవుతుంది, రెడీగా ఉండండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.